యోగ వాసిష్టం కథల్లో ఈ రోజున అజ్ఞాన భూమికలు ఏడింటిని తెలుసుకుందాం. అంటే నిన్న రాముల వారుకి వశిష్ఠుల వారు అవిద్య నశించటం 7 స్థాయిల్లో జరుగుతుంది అని అడిగితే చెప్తే, ఆ 7 స్థాయిలు ఏమిటో చెప్పండి, ఆ జ్ఞాన భూమికలు ఏడేమిటో అజ్ఞాన భూమికలు ఏడేమిటో చెప్పండి అని ఆయన కోరారన్నమాట రాముల వారు. ఆ అజ్ఞాన భూమికలతో వశిష్ఠుల వారు ప్రారంభిస్తున్నారు చెప్పటం. ఓ రామ, సాక్షి చైతన్యంలో అనాది కాలం నుండి ఆరోపింపబడి ఉన్నటువంటి అజ్ఞాన భూమికలను గురించి ముందు విను. అంటే జ్ఞాన భూమికలను అడిగాడు అంటే ముందు అజ్ఞాన భూమికలను చెప్పి తరువాత జ్ఞాన భూమికలను చెప్పబోతున్నారు అన్నమాట. కాబట్టి ఆ 7 అజ్ఞాన భూమికలను ఇప్పుడు చెబుతున్నారు. 1 బీజ జాగ్రత్త, 2 జాగ్రత్త, 3 మహాజాగ్రత్త, 4 జాగ్రత్త స్వప్నం, 5 స్వప్నం, 6 స్వప్న జాగ్రత్త, 7 సుషుప్తి. ఇవన్నీ ఒకదానితో ఒకటి కలుస్తూ అనేక విధాలుగా ఉంటున్నాయి. వీటి లక్షణాలని క్లుప్తంగా తెలుసుకుందాం ఇప్పుడు. 1 బీజ జాగ్రత్తను గురించి చెబుతున్నారు వశిష్ఠుల వారు. అంటే జాగ్రత్త అవస్థకి మూలం అయినటువంటి చైతన్యం యొక్క మొట్టమొదటి చలనమే బీజ జాగ్రత్త అనబడుతుంది. అంటే చైతన్యంలో కలిగిన మొట్టమొదటి చలనం అంటే నీటిలో ఒక రాయేస్తే కలిగిన మొట్టమొదటి అల అంటే కదలిక అనమాట. అలాగే చైతన్యంలో అంటే చైతన్యం అంటే పరబ్రహ్మం అంతే కదా. ఆ చైతన్యంలో కలిగినటువంటి మొట్టమొదటి కదలిక అన్నమాట. చలనం అంటే మొట్టమొదటి కదలిక, అది జాగ్రత్త అవస్థానికి బీజం లాంటిదన్నమాట. అంటే ఇంకేమని చెప్తున్నారంటే సుషుప్తి అంతంలోనూ జాగ్రత్త అవస్థ ఇంకా పూర్తిగా రాకముందు అజ్ఞానంతో కలిసి ఉన్న చైతన్య స్థితి. మనం గాఢ నిద్రలో ఉన్నప్పుడు మెలకువ వచ్చిందనుకోండి, మెలకువ వస్తే ముందు కళ్ళు తెరవం కదా, ముందు లోపల మనస్సు మేలుకుంటుంది, మెలకువ ఆ తర్వాత కళ్ళు తెరుస్తాం. ఈ మధ్యలో కాస్త జ్ఞానం ఉన్నవాడు కాస్త భక్తి ఉన్నవాడు ఏం చేస్తాడంటే కళ్ళు తెరవకుండానే ఆ కళ్ళ దగ్గరికి చేతులు తీసుకెళ్ళాడు, కరాగ్రే వసతే లక్ష్మి అని చదువుకుంటాడు, అంతే కదా. ఆ తర్వాత అప్పుడు కళ్ళ దగ్గర చేతులు పెట్టుకుని నెమ్మదిగా కళ్ళు తెరుస్తూ ఆ ముగ్గురు లక్ష్ముల్ని తలుచుకుంటూ ఆ చేతిలోని 3 భాగాలని, అగ్రభాగాన్ని, మధ్య భాగాన్ని, మొదటి భాగాన్ని చూస్తాడు అరిచేతి. అది కదా జరిగేది. కాబట్టి సుషుప్తి అంతం అంటే మెలకువ రావటం. మెలకువ రాగానే మనకి ఈ లోకం అంతా గుర్తురాదు. అప్పుడు కొంచెం అజ్ఞాన స్థితిలో చైతన్యం ఉంటుందన్నమాట. అంటే ఇంకా ఈ జాగ్రత్త అవస్థ జ్ఞానానికి శాంతం పూర్తిగా రామన్నమాట అక్కడికి.
అందుకని సుషుప్తి అంతంలోనూ జాగ్రత్త అవస్థ ఇంకా పూర్తిగా రాకముందు అని చెప్పి, అందుకని అజ్ఞానంతో కలిసి ఉన్న చైతన్య స్థితి అన్నాడు. దీనినే బీజ జాగ్రత్త అన్నాడు అనమాట. ఇది మొదటి అవస్థ ఈ సప్త అజ్ఞాన భూమికల్లో ఎదుటి మొదటిది. ఇక రెండో అజ్ఞాన భూమిక ఏమిటంటే, బీజ జాగ్రత్త స్థితి తర్వాత ఈ స్థూలదేహం నేను, ఈ భోగ పదార్థాలు నావి అని గట్టిగా తోస్తుండే స్థితియే జాగ్రత్త అవస్థ. పూర్తిగా జాగ్రత్త అవస్థలోకి వచ్చేసామనుకోండి, అప్పుడు ఏమంటే మనకు వస్తుంది, అరే వాళ్ళు పొద్దున్నే ఏం చేద్దాం అనుకున్నాం, రాత్రి ఆలోచించి పడుకున్నాం అని ఒకసారి గుర్తు తెచ్చుకుంటాం. ఓహో పొద్దున్నే పొలం వెళ్ళి రావాలనుకుంటాడు రైతు, అయితే వ్యాపారస్తుడైతే పొద్దున్నే పలానా వస్తువులు మనకు కావాలి వాటిని తీసుకురావాలనుకుంటాడు. అలాగే ఉద్యోగానికి వెళ్ళాడు, ఓహో వాడి ఇంటికి వెళ్ళాలి పలానా పని చేయాలని ఇవన్నీ అనుకుంటాడు. జాగ్రత్త అవస్థ పూర్తిలోకి వచ్చేస్తాడు. ఇక ఈ జాగ్రత్త అవస్థలో చేయవలసిన పనులన్నీ ఆలోచించుకుంటూ ఉంటాడు. అంటే అందుకనే జాగ్రత్త అవస్థ గట్టిగా దోస్తుండతాడు అది. అలాగే బీజ జాగ్రత్త అనబడుతుంది అన్నాడు. ఏది జాగ్రత్త అనబడుతుంది దీన్ని. బీజ జాగ్రత్త స్థితి తర్వాత ఈ స్థూల దేహం నేను, ఈ భోగ పదార్థాలు నావి అని గట్టిగా తోస్తుండే స్థితియే జాగ్రత్త. ఇది రెండో మెట్టు సప్త అజ్ఞాన భూమికల్లో. ఇక మూడవ మెట్టు, ఈ జన్మలో కానీ పూర్వజన్మలో కానీ దృఢపడిన సంస్కారాల చేత స్ఫురించేటువంటి జాగ్రత్త స్థితి అనుభవమే మహాజాగ్రత్త అనబడుతుంది. అంటే జాగ్రత్త అవస్థ బాగా గట్టి పడుతుంది అన్నమాట. అనుభవాలు పెరిగిన కొద్దీ, అందుకనే మనం ఏం చేస్తాం, పెద్దవాళ్ళని సంప్రదించండి ఏదైనా మీకు తెలియకపోతే అని అంటాము. అలాగే మనకి ఏదైనా తెలియపోయినా కూడా మన పెద్దవాళ్ళని అడుగుతుంటాం. ఎందుకంటే వాళ్ళకి అనేక అనుభవాలు, ప్రతి సంఘటన ప్రతి స్థితిలోనూ ఒక అనుభవం ఉంటుంది వాళ్ళు సహజంగా. వాళ్ళ అనుభవాన్ని బట్టి వాళ్ళు మనకు మార్గదర్శనం చేస్తారు. అంటే బాగా జాగ్రత్త అవస్థ గట్టిపడిన స్థితి అన్నమాట ఇది వాళ్ళకి. అంటే ఈ ప్రపంచంలో ఎట్లా బ్రతకాలి, ఎంత జాగ్రత్తగా ఉండాలి, ఏ సమయంలో ఎలా బ్రతకాలి, ఎలా ప్రవర్తించాలని, ఎలా మనం వ్యవహరించాలి అని చెబుతారు కదా మనకి. కాబట్టి దాన్ని మహాజాగ్రత్త అన్నారు. అంటే మనకన్నా ఎక్కువ జాగ్రత్తలు వాళ్ళు తీసుకుంటారు, ప్రతి విషయంలో వాళ్ళకి తెలుస్తాయి కాబట్టి ముందు జాగ్రత్తలు, ఓహో అనుభవం వాళ్ళు ఇదివరకే వచ్చి ఉంటుంది కాబట్టి. అది ఈ జన్మలో అయి ఉండొచ్చు, లేదా పూర్వజన్మలో అయి ఉండొచ్చు. అలా వాటి వలన దృఢపడినటువంటి సంస్కారాలు వాళ్ళకు ఉంటాయి. అందుచేత ఆ సంస్కారాలు దృఢపడి వాళ్ళకి ఆలోచనలు చక్కగా స్ఫురిస్తాయి అన్నమాట. అందుకని వాళ్ళ అనుభవాన్ని మనం అడుగుతాం. అందుకని దాన్ని మహాజాగ్రత్త అన్నాడు ఇక్కడ. ఈ జన్మలో కానీ పూర్వజన్మలో కానీ దృఢపడిన సంస్కారాల చేత స్ఫురించేటువంటి జాగ్రత్త స్థితి అనుభవమే మహాజాగ్రత్త అనబడుతుంది.
అంటే జాగ్రత్త అవస్థ బాగా గట్టిపడిన స్థితి ఇది అన్నమాట. ఇది మూడవది. ఇక నాలుగవది జాగ్రత్త స్వప్నం. ఇది ఏంటంటే దీనికి వివరణ ఏమిటంటే, జాగ్రత్త అవస్థలో ఉంటూనే మనోరాజ్యంలో విహరిస్తూ ఉండే స్థితిని జాగ్రత్త స్వప్నం అంటారు. పైన చెప్పిన కథలో లవణ మహారాజుకు కలిగిన స్థితి. ఈ లవణ మహారాజుకి మనం ఆయనకి ఒక గారడీవాడు వచ్చి ఒక నెమలి పింఛాన్ని ఆయన ముందు తిప్పి, మీరు అక్కడే ఉండండి, మీకు పెద్ద గారడీ చూపిస్తానని చెప్పాడు కదా, సింహాసనం నుంచి కదలొద్దన్నాడు. ఆ సింహాసనం మీద ఉండే ఆయన ఆ గుర్రం మీద, సింధురాజు పంపించిన గుర్రం మీద ఎక్కినట్టు అంతా తిరిగినట్టు, ఒక అక్కడ ఎడారిలో ఉండి దాహం తీరనట్టు, ఇంకొక చోటకు వస్తే అక్కడ ఓ చెట్టు కింద విశ్రాంతి తీసుకున్నట్టు, ఇదంతా చదువుకున్నాం కదా. చివరికి ఒక చండాలికని వివాహం చేసుకుని పిల్లల్ని కనటం, అక్కడ కరువు రావటం, ఆ తర్వాత తన మాంసాన్నే కోసి ఆ పిల్లడికి ఆహారంగా ఇస్తాననటం, అక్కడ ఉన్న నిప్పులో పడిపోవటం అయినా ఇదంతా అనుభూతి పొందాడు కదా. అంటే జాగ్రత్తలో ఉండే మనం అనేక ఆలోచనలు పెడతాం. ఇప్పుడు ఇక్కడ ఉదాహరణకి ఏం చెప్పుకోవచ్చు అంటే, మన సొంత ఉదాహరణకైతే మనం ఇక్కడ చెబుతూనే ఉంటాము, లేకపోతే వాడు సినిమా చూస్తూనే ఉంటాము, వెళతాం సినిమాలో కూర్చుంటాం. మనకైతే అరే రేపు పొద్దున్నే 4 గంటకి లెగవాలనుకున్నామే అని ఆలోచనలో పడిపోతాం ఒక్కోసారి. అయితే ఆడవాళ్ళు అయితే అరే నేను పొయ్యి కట్టేసి వచ్చానో లేదో, తలుపు తాళం వేసి వచ్చానో లేదో అనుకుని ఆలోచనలో పడతారు. అంటే ఇక్కడ సినిమా చూస్తేనే ఇంకో ఆలోచనలో ఉండటం అనమాట. అదే మనోరాజ్యంలో విహరించటం. అందుకని జాగ్రత్త అవస్థలో ఉంటూనే మనోరాజ్యంలో విహరిస్తూ ఉండే స్థితిని జాగ్రత్త స్వప్నం అంటారు. ఇది నాలుగో అజ్ఞాన భూమిక. అంటే లవణ మహారాజు సింహాసనంలో కూర్చుండగానే ఎంతటి అనుభూతి వచ్చింది కదా, అలా జాగ్రత్త అవస్థలో ఉండగానే ఆ గారడీ వాడు చేసిన మాయ వలన. ఇక ఐదవది స్వప్న జాగ్రత్త. స్వప్నం, ఐదవది స్వప్నం. అంటే స్వప్నం, అరే ఇది చూశాను, కొద్దిసేపు మాత్రమే చూశాను, ఇది అసత్యం అనుకుంటాం కదా. ఏదో స్వప్నం ఎంత కొన్ని క్షణాల్లో ఆ స్వప్నంలో అన్ని రకాల అనుభూతులు పొందేస్తాం. ఒక జీవితం యొక్క సారాంశం అంతా కొన్ని వందల సంవత్సరాలు సినిమాలో ఒక జీవితం అంతా కలిపి 2.5 గంటల్లో చూసినట్టుగానే మనం స్వప్నంలో చూస్తాం. అంటే కొద్దిసేపు మాత్రమే చూశాను, ఇది అసత్యం అని మనకు తెలుస్తుంది. అట్లాంటి భావం కలిగించేది స్వప్నం మన. ఇక ఆ స్వప్నంలోని అనుభవమే బాగా దృఢపడి స్థాయి భావాన్ని చెంది జాగ్రత్త రూపంగా అభివృద్ధి చెందితే దాన్ని స్వప్న జాగ్రత్త అంటారు. ఒక్కోసారి మనకి ఆరో స్థితి అనమాట స్వప్న జాగ్రత్త. అంటే స్వప్నం వచ్చింది, అందులో మనకి ఏదో ఒక చదువు విద్యార్థి ఉన్నాడు, నాకు మంచి మార్కులు వచ్చినాయి, అందరూ సన్మానం చేశారు అని ఒక కల వచ్చింది అనుకోండి వాడికి. అప్పుడు ఏం చేస్తాడు? దాన్ని దృఢంగా తన జీవితంలో అనుభవంలో తెచ్చుకోవడానికి ప్రయత్నించి జాగ్రత్త అవస్థలో ఉండగానే అది చదవటం ప్రారంభిస్తాడు. అంటే ఆ స్వప్నంలో కలిగిన కోరికని తీర్చుకోవాలి గాఢంగా ఏమైనా సరే అనే భావం అన్నట్టు. అందుకని జాగ్రత్త రూపంగా అభివృద్ధి చెందితే స్వప్న జాగ్రత్త. ఆ స్వప్నంలో కలిగిన సంఘటన తన నిజ జీవితంలోకి రావాలి అనే భావంతో గట్టిగా దానికోసం ప్రయత్నం చేయటమే స్వప్న జాగ్రత్త అంటారు. ఇది దేహం ఉన్నప్పుడు కలగవచ్చు, లేకపోతే దేహం నశించిన తర్వాత కూడా కలగవచ్చు. అంటే దేహం నశించిన తర్వాత కూడా కలగవచ్చు, అంటే చచ్చిన తర్వాత కూడా కొన్ని కోరికలు అలా ఉండిపోతాయి, తీరవు. అలాంటి కోరికను అట్లా ఆ తర్వాత అయినా తీర్చుకోవడానికి ప్రయత్నిస్తుంది అది ఆ జీవి. కాబట్టి స్వప్నంలో అనుభవమే బాగా దృఢపడి స్థాయి భావాన్ని చెంది జాగ్రత్త రూపంగా అభివృద్ధి చెందితే దాన్ని స్వప్న జాగ్రత్త అంటారు. ఇది ఆరవ అజ్ఞాన భూమిక. ఇది దేహం ఉన్నప్పుడు కలుగుతుంది, లేక దేహం లేనప్పుడు కూడా కలుగుతుంది, నశించినప్పుడు అంటే కలుగుతుంది అన్నమాట. ఇక తరువాత ఇంకో ఆఖరి సుషుప్తి అని చెప్పుకున్నాం కదా, ఏడవది అజ్ఞ అవస్థ. జీవునికి జడస్థితిని కలిగించి తర్వాత రాబోయే దుఃఖాలకు మూలమైన వాసనలు నింపుకొని ఉండేటువంటి స్థితి సుషుప్తి అనబడుతుంది. మనం మామూలుగా ఏం చెప్తాం, సుషుప్తి అంటే గాఢ నిద్రలో ఏ భావము ఉండదు, మనస్సు శూన్యమైపోతుంది. అప్పుడు తన స్వరూపంలో ఉండిపోతుంది కాబట్టి అక్కడ ఆనందంలోనే ఉంటుంది. తన స్వరూపం ఆనందం కాబట్టి ఆనంద స్థితిలోనే ఉంటుంది. కాబట్టి దానికి ఏ ఆధారము ఉండదు అని చెప్పుకుంటాం. అంటే ఇక్కడ అందుకనే అది జడస్థితిలో కూడా అలాగే ఉంటుంది కదా మనస్సు. అయితే వాసనలన్నీ నిలిచే ఉంటాయి అక్కడ, అవి అంతర్లీనమై ఉంటాయి, బయటికి రావు. అప్పుడు అవి కూడా నశించినట్లుగా అనిపిస్తాయి అంతే. బీజంలో మహావృక్షం ఇమిడి ఉన్నట్లుగానే అందులో ఇమిడి ఉంటాయి అంతే, బయటికి రావు. దాన్ని ఆ స్థితిని సుషుప్తి అంటాం మనం. అంటే జీవునికి జడస్థితిని కలిగిస్తుంది. ఆ సమయంలో ఏ కదలిక ఉండదు కదా, అందుకని జడస్థితే. తర్వాత రాబోయే దుఃఖాలకు మూలమైన వాసనలన్నీ నిండే ఉంటాయి, అవన్నీ పోవు, శాంతం పోవు, కానీ అలా అణిగి ఉంటాయి. అట్లాంటి స్థితి ముక్తి అంటే అదే స్వరూప స్థితి అని చెప్పుకుంటున్నాం ఆ సుషుప్తిలో మనం. అంటే తన స్థితిలో తాను ఉంటాడు, అన్నిటినీ పక్కన పెట్టి లోపల తాళం వేసి బైరువాలో వస్తువులన్నీ పెట్టుకున్నట్టుగా ఈ వాసనలన్నీ అక్కడ ఉండిపోతాయి లోపల.
అలాంటి స్థితి సుషుప్తి అనమాట. ఇలాంటి 7 అజ్ఞాన భూమికలు ఉన్నాయి. ఇవన్నీ హీనమైనవే, వీటిలో ఏది కూడా మంచిది కాదు, అన్నీ హీనమైనవే. ఉత్తమ విచారణ చేత, నిర్మలమైన ఆత్మస్వరూప సాక్షాత్కారం చేత ఈ అజ్ఞాన భూమికలను మనం దాటవలసి ఉంది. ఓ రామా, ఏం చేయాలి? ఇవన్నీ హీనమైనవి కాబట్టి, మంచివి కాదు కాబట్టి విచారణ చేయాలి, ఉత్తమ విచారణ చేయాలి. నిర్మలమైన ఆత్మస్వరూప సాక్షాత్కారం పొందాలి. అప్పుడే ఈ అజ్ఞాన భూమికలను దాటగలుగుతాము అని చెప్పి వశిష్ఠుల వారు రాముల వారికి చెప్పారు ఇవాళ. కాబట్టి ఈ అజ్ఞాన భూమికల తరువాత జ్ఞాన భూమికల్ని చెప్పబోతున్నారు వశిష్ఠుల వారు. రాముల వారు అడిగారు కాబట్టి ఆ జ్ఞాన భూమికల గురించి రేపు తెలుసుకుందాం. స్వస్తి.